జాతర వచ్చున్నారు సేవక.
మహాత్మా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు జాతులు కూర్చున్నారు మహాత్మా.
అలాగే ఈ కైలాసపురం వాసుడు పరమేశ్వరుడు తెరబాదుతున్నాడు, జాగ్రత్తగా ఉండము.
స్వామి అలాగనే మహాత్మా.
కరముల తోలమును నేత్రము తలాలి. కరముల తోలమును నేత్రము తలాలి. నంది వాహనుడు నాగభూషణుడు. ఏమి చిత్రము, ఏమి చిత్రము చిత్రము! ఆహా, వజ్ర వాడూరు మడిగది మాణిక్య గోమేద పుష్పరాగములతో దీప ధూప నైవేద్యముతో మందార కుసు మందార వనములతో కలగలైన కైలాసము ఈనాడంత కలాహీనుడ కారణమేమి? నందీశ్వరులు లేరి, భృంగేశ్వరులు లేరి, చండీశ్వరులు లేరి. ఏమి కటిక చీకటి, ఏమి గాఢండ కారము, కాల నిర్ణయమా కలియుగ ప్రభావం. రా సేవక, రా సేవక,
ఓర్దాడ వైఎస్ఆర్ పవర్ లాగా ఉంది పవరు.
రాయ్
నాయన నీకు దండం మాకు తప్పి మహాత్మా.
సేవక.
స్వామి సౌండ్ పెంచం ఇది.
వజ్ర వాడూరి మడిగది మాణిక్య గోమేద పుష్పరాగములతో రాయ్
అవన్నీ పొద్దెట్సాం మేము. ఇల్లు కట్టడం డబ్బులు లేక పొద్దెట్సామండి స్వామి.
సేవక దీపు ధూప నైవేద్యముతో కలగలైన కైలాసం ఈనాడంతా కలాహీనముండే కారణమేమి?
కైలాసము ఎందుకలా పీక్కొంతాను? ఏటండి ఏటల్లో కొల్లాలండి?
సేవక పరిహాసం
స్వామి, మీతో పర్యాసం ఆడుతామా? మీరు దేవుళ్ళు, మేము మూడు మూడు నోర్లు.
అలాగైనడు నేను చెప్పులు పరిచయము.
ఏ చెప్తాను ఓ సోస
రాయ్ కలకలరాయన కైలాసము ఈనాడంతా కలహంలో కారణమేంటి సేవక?
కైలాసము కళాహీనంగా ఉన్నది. ఎండని తిరుక్కుని వచ్చి వెలుగొల్ల కొల్లలు చేసేస్తున్నావు.
రాయ్
అమ్మో నాయన, ఏట్నానిదే అంబులు తెడ్డా?
ఆరు మొయ్యి ఎట్టుకో కుర్చీకర్లు
రాయ్
ఏటండి ఇది
సేవక త్రిశూలం సేవక.
స్వామి? అంబలు తెడ్డు అనుకోండి.
రాయ్ సేవక.
అవుంటే వరకు కానీ నీకు తెల్లకి అంబలు వేయాలి. ఆ అంబలు తినగా 300 అయిపోయి సుగరుడికి.
రాయ్ సేవక నందీశ్వరులు లేరి, నందీశ్వరులు లేరి,
స్వామి ఎవరు? నందీశ్వర్లా లోనున్నారు.
రాయ్
నాయన నీకు దండం ఇంట్లో ఉన్నారు వాళ్ళు.
బ్రహ్మేశ్వరులు లేరి.
బృందీశ్వర్లా వేరేగట్ట సెకండ్ షో సినిమాకి వెళ్ళిపోండ్రు.
రాయ్ సేవక
నాయను ఏటి ఇరిసేస్తావా ఏటా
అలాగైనడు ఏమి
స్వామి? ఏటి గట్టి చేసినట్టున్నావు కర్ర.
రాయ్
ఇదేటిదే ఏట్రా అంబలు తిడ్డా? దానితో నీకు పొడిచేయాలరా
సేవక అధిక ప్రసంగం ఆపే.
స్వామి. మేమేటన్నాము?
రాయ్
ఏటండి ఏటి ఏటి చెప్తాను నాయన, పర్యాసమేటి కాదు.
ఆధునిక పరిహాసం సేవక.
ఏటి అందరిని తిరుక్కుని వచ్చి వచ్చిన ఇరగల్లో కొల్లలు చేసేస్తున్నావు నాయను.
రాయ్
మహాత్మా, ఎక్కడికి వెళ్ళావు నాయన?
ఏమి రాయ్ సేవక 88 లక్షల జీవరాశులకు ఆహారం ఎటుకెళ్ళండి సేవక.
84 లక్షల జీవరాశులు.
88 లక్షల జీవరాశులకు
ఓలా మీకు 4 పెంచి వేట. 88 లక్షల జీవరాశులకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఆహారం ఎటుకెళ్తుంది. రాయ్ భూలోకమందు ఏ ప్రాణికి ఆహారం కావాలనో అది నేనే కల్పించింది సేవక.
స్వామి, మరి ఇన్ని రోజులు మీరు కనిపించకపోయేసరికి ఈ జీవరాశుల దగ్గరికి వెళ్ళావు, మరి ఏ ప్రాణుల దగ్గరికి వెళ్ళాము అనుకోలేదు మేము.
ఏమనుకున్నావు?
నువ్వు ఇన్ని రోజులు కనిపించకపోయేసరికి ఎక్కడ అయిపోవడం అనుకోనము,
ఏమనుకున్నావు? అయిపోవడం ఏంటి?
అయిపోవడము పటక్కే చచ్చిపోవడం అనుకోనము.
అయ్యా అయిపోవడం ఏంటి? ఏయ్ రాయ్ సేవక,
ఓలమ్మ బస్ తెప్ప నవ్వు.
రాయ్ సేవక సృష్టి లయ కారకుండి సేవక, సృష్టి లయ కారకుండి.
స్వామి మహాత్మా,
మృత్యుని చేసిన మృత్యుము చేయండి నాకు చావా.
అవునరా ఓరే బేవర్సి బెంజారి మత్తకు గండ, నీకు ముందు చెప్పలేదురా.
ఏటా ఏటా
స్వామివారు ఎవరు అనుకుంటున్నావురా? ఆ మృత్యాన్నే జయించి మృత్యం చేయాలరా స్వామి. కింద కాసి పెట్టురా, ఏ తగ్గెట్టిరా.
ఏటా నీ పెట్టాల గుంటకనా
ఏ స్వామి ముసోడు అనుకున్నావరా? నిక్కచ్చి కుర్రోడురా.
గొప్ప కుర్రాడా.
ఓయ్ బాబు ఆగండి నాయన. ఏటి స్వామి మహాత్మా.
సేవక అలాగైనను నా దేవుడు కుమారి పిలువము.
అలాగైనను ఏటినైనా స్వామి అమ్మగారు నేను పిలవాలా?
రాయ్ నా దేవుడు కుమారి పిలువము. అవును నీవే.
కొంపలు అర్పిస్తారు మహాత్మా, మీరు వస్తే చెరుకు గుడ్లో బంటి పడినట్టే అని.
రాయ్
నాయను నాయను ఆడికాంత కర్రీ మొజ్జులో గాడున్నాడు బంటిన, మీకు బంటి అంతామో.
సేవక
నువ్వు వత్తలు ముందు తిరిగి ఏంటంటే నన్ను తాగిద్దును.
రాయ్ సేవక
కావాలా ఏటి నీకు?
నీకు పట్టేస్తాను రారా, గోకు దగ్గర పట్టేస్తాను అడ్డాలు లేసి ముందు.
నీకు పట్టేస్తాను రాయా.
మహాత్మా అమ్మగారిని పిలవాలా?
సేవక అవును పిలు.
అలాగనే మహాత్మా. అమ్మ పార్వతీ కక్షేణి సర్మిన్
సేవక
ఎందుకు సేవకు
రాయ్ సేవక రాయ్ ఇట్రా, ఇక్కడికి రా. అటెందుకు సేవక? రాయ్
మేము మగవాళ్ళ దగ్గర రా, మగవాళ్ళ గొప్ప సిగ్గు నాకు.
రాయ్ సేవక
చింతమను నువ్వు, గొప్ప చింతమా నువ్వు.
ఏంటండి
రాయ్ ఇట్రా.
ఏంటి మేము రాము, మేము స్ట్రైక్ చేసాము,
ఏమి స్ట్రైకా? స్ట్రైక్ ఎందుకు?
మాకు జీతాలు సాలవు, మేము ఆశా వర్కర్లు, మాకు జీతాలు సాలవు.
ఏం చాలవు సేవక?
నీ అమ్మ ఇచ్చినారు
ఇంక మూడు సేవక ఏమి చాలవు?
స్వామి. ఇటు చూస్తూ గడ్డ మీద వానపాము తిరిగేసింది.
రాయ్
ఏట్రా ఆ కొక్కులోకి ఎత్తాను రా మొహం మీద.
సేవక వినాశకాలము దాపురిస్తే విపరీత బుద్ధే పుడుతుంది.
స్వామి ఉండండి, మా మేనమామ వచ్చాడు.
రాయ్ ఎవరు
ఎవరే
అదే ఇప్పుడా అప్పుడా నెల రోజులు బట్టి తినేస్తాండి, ఏడు తినేస్తాడు.
సేవక?
అనుకోను ఇంకేం కాదు, మేనగోడలు మేనగోడల మరి మా ఇంట్లో అడుగు పెట్టిన తను ముహూర్తాలు కుదరలేదు.
ఏమంటున్నాడు?
నేను పెద్ద పిల్ల అయిన తర్వాత ఇంత ముహూర్తాలు ఇంట్లో అడుగు పెడితే ఇంత పనికిరాలే. మేనగోడలు మేనగోడల నీకు విజయవాడ తీసుకెళ్తారు రమ్మంటాను చెప్పి వస్తున్నానండి.
రాయ్
నీకు తీసుకెళ్ళ పెద్ద ఇదేవాడా?
సేవక నేను రావాలా?
స్వామి ఎక్కడికి వస్తాము
రాయ్ నీవెచ్చడికి వెళ్తున్నావు వా.
రాండి చూసుకుందాము. ఈ ఊరు మొత్తం ఇరకరకలు తిప్పేస్తాను రాండి.
రాయ్ సేవక నువ్వు ఈ భూలోకమంది తిరగలవు, నేను ఎవరెవరు పద్నాలుగు లోకంలో తిరగలను.
14 లోకాలు తిరుక్కొని వచ్చావు, ఇప్పుడు వెనకతలు వచ్చావు అనుకో కుక్కలంట పెడతాయి.
అవును. రాయ్
నాయన బల్లి కరెక్ట్గా ఉంది.
తెట్టు తెట్టే
సేవక ఇట్రా.
స్వామి ఉండండి, మిల్లీలో నోట తాగుతాను.
మిల్లులో కాదు, మినరల్ వాటరా?
మిల్లీలో ఉందిరా.
మిల్లులో కాదు, మిల్లులో.
ఎంత కన్నావురా
సేవక ఇట్రా.
నాయన? ఎవరి మీద పడిపోతుంది? వెళ్ళిపో. ఏటి అమ్మగారు అనుకుంటున్నా మీద పడిపోవడానికి?
రాయ్
ఏ సేవకులు మేము, అమ్మగారిని కాను నేను.
సేవక ఇట్రా.
స్వామి అటు ఎందుకో స్వామి?
రాయ్ అధిక ప్రసంగం ఆపి నేను చెప్పిన పని చేయము.
మే ఏడు చెప్తాను వా.
రాయ్
ఓహో సోసా, ఏటా మీ మొగుడికి ఏటన్నా షర్ట్ లాగా ఉంది ఏటినైనా?
నా దేవుని కుమార్ పిలువము.
మళ్ళీ పిలవాలా?
పిలు.
అలాగనే మహాత్మా. అమ్మ పార్వతీ కాక్షాయణి హైమవతి తెలుగేశ్వరమా పడుకుని పాడవా?
సేవక
ఏది పెద్ద ఉంది నాయ ఏటా?
అవునరా ఓర్ బాయ్య, స్వామి రెడీగా ఉన్నాడు రా, గొర్రెపోతురా పడిపోతాండ్రా
ఎందుకే
రాయ్
నాయనా.
సేవక రాయ్
నీకు ఎకరా చోటు ఉండాలి ఏటే?
నీకుండాలా?
ఆ కర్ర సూత్ని భయం వేస్తుందిరా, ఎక్కడ దించేస్తాడు ఏటో.
నీకు భయ్యక్క నాయా?
స్వామి మళ్ళీ పిలవాలా?
సేవక అవును.
కక్షాయణి హైమవతి ఈశ్వరి, ఆ అమ్మ పలకదు ఇతగాడు అప్పుడు.
రాయ్ సేవక
స్వామి అమ్మగారికి ఇన్ని పేర్లు పెట్టి పిలుస్తానమ్మా. అమ్మగారి ఇంట్లో ఉండే పలక్కొంతనరు, లేదా పలకూడదని పలక్కొంతనరు, లేకపోతే ఏ లేని ఏడు చెవులు నింపిందో, ఏ గంట ఒకటి వచ్చి చెప్పినాడు.
ఎందుకు కొరుకుతానువా?
ఓలమ్మో ఇటు వచ్చేసి బుగ్గెత్త లింగలు కోడిపోయిలా పడిపోతాను గంటలు.
ఏటంటారువా? ఏటి పట్టు కొరుకుతానువా?
ఈ బొర్ర పోయింది గండ.
కేవడ ముద్దనా
ఓలమ్మ గొర్రెపోతున్నా పడిపోతాండ అమ్మ.
అది అది.
ఒరే మూకుడులోడా మూకుడు ఎగిరిపోగలరు గండ.
రాయ్ సేవక నా దేవుడు ఎంత పిలిచినా పలకడం లేదా?
స్వామి స్వామి ఇంతకు ముందు ఇటు పెనం వ్యాపారం చేసాడు, మూకుడు వ్యాపారం చేస్తాడు.
ఇప్పుడేం చేస్తాడు? రాయ్.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.